Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇక మీరు బోర్ అనిపించినా కూడా ఇది ఖచ్చితంగా వినాల్సిందే, ఎందుకంటే ఇవి చాలా ఉపయోగకరమైన ప్రొడక్ట్. ఇది అతి తక్కువ ధరలో అధిక దిగుబడి వచ్చే ప్రొడక్ట్స్ ఇవి. తక్షణ, నందక, భూవరం ఇవి పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కొత్త పూతకి, ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చెట్టు కూడా పక్క కొమ్మలు బాగా పెరిగి బాగా ఇంప్రూవ్మెంట్ అయితే అవుతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు చింతామణి చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకి పడుతున్న ధరలు క్వాలిటీని బట్టి 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే 190, 2, 210, 220, 230 ఈ రేట్లు పడుతున్నాయి. ఇంకా మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పడుతున్నాయి. ఇంకా వడ్డీపల్లి కూడా చూసుకుంటే వడ్డీపల్లిలో 240 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ క్వాలిటీని బట్టి యావరేజ్ రేట్లు అయితే పోతున్నాయి. 50 రూపాయల నుంచి 200 వరకు అయితే ప్రతి రైతుకి ధరలు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.